దానికి ఈరోజు పూర్తి స్థాయిలో ముందుకొచ్చి సహకరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము, మరి అధికార పార్టీ ధర్నాలు చేయండి, ప్రొటెస్టులు చేయండి, నిరసన వ్యక్తం చేయండి అని లేని యొక్క విషయాన్ని సృష్టించి ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క రాకను అడ్డుకునేటువంటి ప్రయత్నము, నిరసన తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను, ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా దానికి ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాలి, కల్వకుంట్ల కుటుంబమే బాధ్యత వహించాలి. కాబట్టి ఈరోజు ఆ రకంగా మీరు నిరసన కార్యక్రమాలు చేసినా భారతీయ జనతా పార్టీ కానీ, ప్రధానమంత్రి కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ భయపడే ప్రసక్తి లేదు. మేము మనస్ఫూర్తిగా, ఇంతకుముందు మా ఈటల రాజేందర్ గారు చెప్పారు, నేను కూడా చెప్పాను, మనస్ఫూర్తిగా మనం చేస్తూ ఉన్నాము. సింగరేణి ప్రైవేట్ పరం చేసేటువంటి అవకాశము కేంద్ర ప్రభుత్వం చేయడానికి వీల్లేదు. చేస్తే గీస్తే అది కేసీఆర్ చేయాలా. ఇంతకుముందే మరి అనేకమైనటువంటి సింగరేణికి చెందినటువంటి లేక తెలంగాణకు సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి సంస్థలకు సంబంధించినటువంటి బొగ్గు గనులను మీరే ప్రైవేటు పరం చేశారు తప్ప ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం ఆ రకమైనటువంటి మరి చర్యకు పాల్పడదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాదు, ప్రధానమంత్రి గారు స్వయంగా గత 3 నెలల క్రితము రామగుండం వచ్చినప్పుడు ఆయన స్వయంగా సింగరేణి కార్మికులకు, తెలంగాణ ప్రజలకు చాలా స్పష్టంగా ఒక విధానపరమైనటువంటి ప్రకటన భారత ప్రధానమంత్రి గారు చేశారు. చేసిన తర్వాత కూడా ఈరోజు సింగరేణి ఎన్నికలు దృష్టి పెట్టుకొని తమ కాళ్ళ కింద భూమి కంపించిపోతుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఏదో రకంగా సింగరేణిలో కోల్పోయినటువంటి బలాన్ని కూడగట్టుకోవడం కోసం, సింగరేణిలో కార్మికుల్లో ఏదైతే విశ్వాసం కోల్పోయిందో ఆ విశ్వాసాన్ని కూడగట్టుకునేటువంటి ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఏకైక ఎజెండా పెట్టుకున్నారు. నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, మీరు కొద్ది సమయమైనా తెలంగాణ అభివృద్ధి మీద దృష్టిని కేంద్రీకరిస్తే మరి ఈరోజు ఈ యొక్క తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి సుమారు 28 లక్షల పైచిలకు విద్యార్థుల భవిష్యత్తు గురించి పట్టించుకునలేదు. ఈరోజు ఆయన చిన్న చిన్న విషయాలు, అనేక విషయాలు మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు, కానీ 25 లక్షల మందికి సంబంధించినటువంటి తెలంగాణ యువకుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షా పత్రము లీకేజ్ విషయంలో మాత్రము ముఖ్యమంత్రి గారు మాట్లాడరు. వాళ్ళ కూతురు విషయం మాట్లాడతారు, ఇంకా పనికిరాని విషయాలు మాట్లాడతారు. ఫామ్ హౌస్ ఫైల్స్ పేరుతో గంటల తరబడి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి ఈరోజు ఫెయిల్డ్ సినిమా డబ్బాలతో రిటర్న్ వచ్చేటువంటి ఫెయిల్ అయినటువంటి సినిమా పత్రికా విలేకరులకు తెలంగాణ సమాజానికి చూపిస్తారు. ఎమ్మెల్యేలను తీసుకొని హెలికాప్టర్లో మునుగోడులో మాట్లాడతారు. రోజుల తరబడి ఆ ఎమ్మెల్యేలు ఇంట్లో బంధిస్తారు. కానీ 25 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రశ్నపత్రాల లీకేజ్, తెలంగాణ విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతూ మీ చేతగానితనం కారణంగా, మీ వైఫల్యం కారణంగా ఈరోజు వాళ్ళ భవిష్యత్తు రోడ్డున పడ్డది. ఆ విషయం మాట్లాడాడు ముఖ్యమంత్రి గారు. పనికిరాని విషయాల్లో రోజుల తరబడి సినిమాలు చూపిస్తాడు, ఎపిసోడ్ చూపిస్తాడు, ప్రయాణాలు చేస్తాడు, బహిరంగ సభల్లో మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉండేటువంటి కల్వకుంట్ల కుటుంబానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాను, మీరు కేంద్ర ప్రభుత్వం చేపట్టేటువంటి ప్రాజెక్టులకు అడ్డుకోకండి. ఈరోజు ఆయుష్మాన్ భారత్ మీరు అడ్డుకుంటున్నారు. రైతులకు సంబంధించినటువంటి ఈరోజు ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ మీరు అడ్డుకుంటున్నారు.